ఎక్కడ పెట్టాను అనిపించట్లేదే ఏమైంది పూజ చైన్ కనపడట్లేదు అది అమ్మ చైన్ అన్నయ్యకి తెలిస్తే ఏమంటాడో భయంగా ఉంది అమ్మ పోయేటప్పుడు తీసుకెళ్ళిందని చెప్పు

చెల్లమ్మ అయితే టెరస్ పడుతుందో మామూలుగా పడ్డ పడ్డవాళ్లే ఇలా టెరక్షన్ పడుతుంటారు పైగా నువ్వు గుడిలో చూసావన్న విషయం తెలిసినట్టుంది ఇంకొంచెం టెన్షన్ ఎక్కువైంది లేదన్నయ్యా దొరికితే ముక్కలు ముక్కలుగా నరకేయాలరా ఎక్కడుంటాడు వాడేరా వీటినే రా గుడ్ ఈవెనింగ్ సార్ గుడ్ ఈవినింగ్ ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా థ్యాంక్స్ సార్ ఇక్కడ వరకు నేను చేయగలిగాను మీకు కానీ నువ్వు సెలెక్ట్ అవటం మాత్రం రింగ్ నీ టాలెంట్ బట్టి ఉంటుంది నా టాలెంట్ మీకు గ్యారంటీగా ప్రూవ్ చేస్తాను సార్ ఆల్ ద బెస్ట్ అమ్మా థ్యాంక్ యూ సార్ కలుస్తాను సార్

సబ్ జగామె జీత్కి ఆయామం తెలుగు పీపుల్ తెలుగు తెలుగు అని కించబర్చి మాట్లాడితే కలుగులో ఎలుకల వెలుగు లేకుండా చీకట్లో చిక్కుకొని చింతతో చేస్తావురా సందుల్లో తిరిగే దొన్నపోతా యు తెలుగు వాడి చూపుల్లో వాడి మాటల్లో వేడి తగిలిందంటే మాడి మాడి చేస్తావు తెలుగు వాడి గనకితేంటో చెప్పి నీ చెవుల్లో తుప్పు చేతల్లో తప్పు వదలగొట్టనా రెండు వందల సంవత్సరాలు భరత జాతిని బానిసలుగా చేసి ఆడించిన బ్రిటిష్ వాడు గన్నకి గుంటె గురు పెట్టిన ఆంధ్ర కేసరిమ్మా తెలుగు వాడు ప్రపంచం మొత్తం ప్లేగుతో అల్లల్లాడుతుంటే తెట్ర వైద్య విప్లవాన్ని తీసుకొచ్చిన ఎల్లా ప్రకట వందల సంవత్సరాల క్రితమే మానవ జాతికి ఏం జరగబోతుందో చెప్పిన కాలజ్ఞాని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ముప్పై ఆరు అక్షరాల తెలుగు భాషని యాభై ఆరు అక్షరాల వెలుగు భాషగా మార్చి శ్రీ మదాంధ్ర మహాభారతాన్ని అనువదించిన ఆది కవి నన్నయ్య తన కలంలో ఎరటి శిరాన్ని నింపి ప్రపంచం కమ్యూనిజానికి వన్నలు దిద్దిన ఈ యుగం కవి శ్రీశ్రీ భూగోళం తన ఆధ్యాత్మికతతో ఊలలాడించిన రమణ మహర్షి ఎవరు పిల్లల నోలతో తేనె పలుకులతో విశ్వకావ్యాన్ని పలికించిన యోగి వేమన దేశ భాషలందు తెలుగు అని భువనగర విజయాన్ని స్థాపించిన శ్రీ శ్రీ కృష్ణదేవరాయలు మా తెలుగు జాతి మగ రాయలు నేడు విశ్వంలో రెపరెపలాడుతున్న మూవన్నల్ల జాతీయ జెండాని తీర్చి కూర్చిన దిట్ట పింగలి వెంకయ్య తెలుగువాడి గుండె చప్పుడు ఇది అని తొడగొట్టి వైరని పడగొట్టి తన కంటమే శ్రీకృష్ణుడి శంకం పూరించి గర్జించిన తెలుగు సింహం తెలుగువాడి వాడి ఆత్మ గౌరవానికి మానవ రూపం నందమూరి తారక రామారావు ఎవరు మా తెలుగువాడు ఇటాలియన్ ఆఫ్ ద ఈస్ట్ అనిపించుకున్న తెలుగు వేస్ట్ కాదు ర కంట్రీ బ్రూట్ అచ్చా మరి మీ తెలుగు వారంతా ఏరియా ఫీలింగ్స్ తో ఎందుకు కొట్టుకుంటున్నారు ఆ ఆ క్లారిటీ నాలా చాలా మందికి లేదు అయినా మేము అన్న తమ్ముడు కొట్టుకుంటాం ముద్దు పెట్టుకుంటాం కుటుంబం అన్నాక ప్రేమలు ఉంటాయి గొడవలు ఉంటాయి అంత మాత్రాన తెలుగు వారిని తెలుగు వీరుడు శ్రీ శ్రీ వెంకటప్ప నాయుడు ఊరుకోడు ఎవరిని క్షమించడు బాకీ సబ్ ఠీకే

మా పాపను మర్చిపో పాపే అసలు మీ పాప ఎవరు మా అన్నకు చెల్లెలు అబ్బాచా చెల్లెలు అన్నలు కాకపోతే తమ్ముళ్ళు ఉంటారా మిస్టర్ వెంకీ ప్లీజ్ కమింగ్ టు దింగ్ నన్నే పిలుస్తున్నారు నిన్న తర్వాత చూసుకుంటా భయపడిపోయి పారిపోదాం అనుకుంటున్నావు కదా మిస్ ఇప్పుడు ఏం లేట్ గా వచ్చావు ఐఎం ఎక్స్ట్రీమ్లీ సారీ సార్ నేనేం చేయలేనా నా ఒక్క డెసిషన్ సరిపోదు యూ హావ్ ప్రూవ్ యువర్ సెల్ఫ్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ ద సెలక్షన్ కమిటీ ఎక్స్ట్రీమ్లీ సారీ ఐ కాంట్ హెల్ప్ యూ ప్లీజ్ సార్ బాక్సింగ్ ఇస్ మై లైఫ్ సార్ బాక్సర్ అవడం నా లైఫ్ టైమ్ అంబిషన్ సార్ నా లక్ష ఇరవై పోతే నా లైఫ్ సార్ నువ్వు ఎవరిదైనా పొలిటికల్ రికమెండేషన్ లెటర్ తగలిగితే ఐ క్యాన్ హెల్ప్ ఓకే వాడు వీళ్ళందరూ కొడుతుంటే నువ్వేం చేస్తున్నావు కనపడతావు అందరి కంటే నన్ను ఎక్కువ కొట్టాడన్నా వాడేదో పగ పెట్టుకునే కొట్టాడన్నా నో డౌట్ అన్నా వాడు మన జల్లమ్మను లేపుకుపోతాడన్నా చదువు అవ్వలేదు బాక్సింగ్ ఛాంపియన్ అవుతున్నా అన్నా అంటే సరే అన్నాను నువ్వు ఆఖరికి కాఫీ కప్పులు గెలవడానికి తప్ప టోర్నమెంట్ కప్పులు గెలవడానికి పనికిరావని తేలిపోయిందిరా ఇలా అయితే నాకొద్దు అబ్బా

తిరుమలలో కూడా ఇంత కలెక్షన్ ఉండదు రా అందుకేనేమో అందరు పాలిటిక్స్ చేరిపోయారు ఇలా పని కాదు కానీ నువ్వు రా చెప్తాను కొంచెం తగ్గించండి సార్ కానిస్టేబుల్ అయితే సరిపోతుందా వద్దు సార్ బెట్ వెళ్ళిపోక్స్ట్ సార్ నమస్తే సార్ సార్ మా నాన్న పేరు మీద ఓల్డ్ సార్ సార్ హోమ్ మినిస్టర్ కానీ కలవాలి సార్ వీళ్ళందరూ జూలోకి వచ్చి టికెట్ తీసుకుంటారు అనుకున్నా ఎలా నిలిచాని ఎలా సార్ మా నాన్నగారు నమస్తే కలెక్షన్ ఎంత వచ్చింది ఐదు లక్షలు బ్యాంక్ లో అలాగే సార్ నమస్కారం మంత్రి గారు మంత్రిలా కనిపిస్తున్నాను కదా కానీ కాదు ఆయన పియే అయితే తను మీరు నా పియే లైన్లో నిలబడి టోకెన్ తీసుకోను టోకెన్ టోకెన్ చొరవా ఇలా త్వరగా తీసుకునే నాకు ఇష్టం ఐ లైక్ యూ వి టూ లైక్ నేను చెప్పింది కేవలం వినాలి రియాక్ట్ అవ్వకూడదు ఏంటి పని నేను కిక్ బాక్స్ సార్ని సార్ అయితే కొడతావా లేదు సార్ ఛాంపియన్ అవడం నా లైఫ్ టైం అంబిషన్ సార్ మొన్న జరిగిన సెలక్షన్స్ లో నేను డిస్క్వాలిఫై అయిపోయాను మీరు మంత్రి గారికి చెప్పి ఏమైనా రికమెండ్ చేపిస్తే ఇరవై ఐదు వేలు అవుద్ది ఏది లంచమా

లేకపోతే నేను ఎప్పుడు సోలో గానే తాగుతాను రా ఎందుకన్నలాగా నేను బేసిక్ గా మందు ఎంజాయ్ చేస్తాను రా రెండు పెగ్గుల తోట ముందు నన్ను ఎంజాయ్ చేస్తుంది ఐ లూజ్ మై కంట్రోల్ మంచి పాయింట్ బేవర్స్ గా వచ్చిన మందులో ఉంటదిరా రా కిక్ అన్నాడు తెలుస్తుంది బాధ ఐ లవ్ దట్ ఎక్స్ప్రెషన్ అందులోనే ఉంది భయంకరమైన కిక్ కరెక్ట్ చెప్పారు సార్ చూశారు సార్ మీకు ఇంకా కిక్ రప్పించడం కోసం మంచి చిట్టి చిట్టి బ్యాంక్ బ్యాక్ రప్పించాను సార్ అంటే అదే అమ్మాయిలు సార్ అమ్మాయిలా నో ఏం సార్ ఇంట్లో మేడం ఉన్నారని భయపడుతున్నారా ఈ ఆడం లైఫ్ లో మేడం లేదురా అంటే మీరు మేల్ విడువనా సార్ ఎవడో మగాని చూసి లేచిపోయి ఉంటా సార్ దోస్తలా టైప్ ఏం కాదు మీలో మీరు డెస్టిన్స్ తీసుకోకుండా ఐమ్ బ్యాచిలర్ స్టిల్ అన్మార్రిడ్ లవ్ ఫెయిల్యూర్ రా లవ్ ఫెయిల్యూర్ మందు విని ఎంజాయ్ చేయడం మొదలు కొంచెం డీటెయిల్ గా చెప్పండి సార్ డీటెయిల్ గా చెప్పాలంటే బట్ట పొట్ట బీపీ లేని బంగారు రోజులవి గోల్డెన్ డేస్ రాజేష్ ఐ లవ్ యు మేమిద్దరం లవ్ బర్డ్స్ లా చిలకా కోరింకల్లా ఇలా ప్రేమించుకునేవాళ్ళం నేను జిమ్ కి అంజలి రూటీన్ గా ప్రోటీన్ ఫుడ్ తెచ్చి వాట్ స్ట్రాంగ్ బాడీ యా నీ కోసం ప్రోటీన్ షేక్ తీసుకొచ్చానండి థ్యాంక్ యూ వెరీ మచ్ అన్ని కథల్లో ఉన్నట్టే మా ప్రేమకథలో కూడా ఒక పట్టి విలన్ ఉన్నాడు రే రాజేష్ నా వెంట పడతా నీ గుండు పగిలిపోద్ది సార్ నేను అంజలి ప్రేమించుకున్నా సడన్ అంకుల్ నీళ్ళు లేకుండా చాపబతుక గలదేమో గానీ నేను లేకుండా ఈ పాప బతకలేదు ఎక్కువగా మాట్లాడితే నువ్వు బతకవు నా కూతురికి ఎమ్మెల్యే సంబంధం వచ్చింది ేష్ఠరాజం బ్ర ఆశ్చేతాధిపతయ్యామిసింహాసనం సమర్పయామి వందే పద్మరాదనాం సౌభాగ్యద్యద్యాం మాంగల్యం

వాళ్ళ లైన్ దగ్గర పిఏగా జాయిన్ చేసిందిరా నా ప్రేయస్ అంజలి అంజలి నా అంజలి అంటే ఎవరుకున్నారా గులాబీలతో చేసిన జిలేబీరా దాని ముక్కు అందంగా ఉంటుందో ఆ ముక్కు చూసే పడిపోయాను నేను చూడండిరా చూడండి అంజలి నా అంజలి చూడండి అంజలి ఐ లవ్ అంజలి ఐ లవ్ అంజలి మందు ఎంజాయ్ చేస్తుంది చెప్పి